Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు ఎంపీడీవో భవాని ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని అధికారులు ప్రజలతో కలిసి రాపూరు పట్టణంలో నిర్వహించారు. ముందుగా ఎంపీడీఓ కార్యాలయం నుండి ర్యాలీగా పట్టణంలోని మూడు కూడలి వద్దకు చేరుకొని మానవహారం నిర్వహించి యోగా వల్ల కలిగే లాభాలను వివరించారు. ఎంపీడీఓ భవానీ మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు యోగా కార్యక్రమాన్ని నిర్వహించామని, యోగా వల్ల మానవుని జీవితం శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా జీవించవచ్చు అని, యోగాని ప్రతి ఒక్కరూ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు దందాలు వెంకటేశ్వర రెడ్డి, మండల అన్ని శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారు ఈరోజు మనము ర్యాలీ చేయాలని మనకు ఈరోజు ఉత్తర్వులు ఇచ్చినందువలన ఈరోజు వివిధ శాఖల అధికారులు మరియు ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో విజయవంతంగా నిర్వహించాము. అదే కాకుండా మన మండలంలో రాపూర్ మండలం నందు టీఓటీలని మనం సచివాలయ సిబ్బంది టీఓటీలుగా గుర్తించడం, ఎం ఎంఓటీస్గా మనం ట్రైనింగ్స్ పొందిన వాళ్ళని గుర్తించాము ఒక ముగ్గురిని. ఎంఓటీస్ కింద టీఓటీస్ని మ్యాప్ చేస్తున్నాము. దాని కింద మనం పార్టిసిపెంట్స్ని ఒక ఇరవై వేల మందిని మనం ఐడెంటిఫై చేసి వారిని కూడా ఆన్లైన్లో నమోదు చేస్తున్నందువలన ఈ యోగా డే ట్వంటీ ఫస్ట్న ఎప్పుడైతే జరుగుతుందో కార్యక్రమం స్టేట్ ఇండియా వైజ్ ఈ కార్యక్రమంలో మొత్తం అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాము. ఇదే విధంగా యోగా డే గురించి ప్రతి ఒక్క రోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇవన్నీ కూడా చాలా విజయవంతమవుతుంది. ఈ యోగా డే చేయడం వల్ల యోగా చేయటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, కానీ మనకున్న వ్యాధులు కూడా తొలగిపోతాయి. దీనివల్ల చాలా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగా చేసి మనకున్న సమస్యలన్నీ పరిష్కరించుకొని చేయాలని కోరుకుంటున్నాను.
యోగా వికాసం, బుద్ధి వికాసం, యోగా భారత్, ఆరోగ్య భారత్, చెయ్యి యోగా, అవు నిరోగ, యోగ సాధనే. యోగా చేస్తే ప్రతినిత్యం యోగా చేస్తే ప్రతినిత్యం ఉజ్వలమైన జీవితం. యోగా కరో, యోగాను చేయండి, యోగ విముక్తులు అవ్వండి. యోగా మనకు వరంగా, యోగామయ జీవితం అందరికీ హితం హితం. యోగ సాధనే ఆత్మశోధన. చెయ్యి యోగా, అవు నిరోగ, యోగా భారత్, ఆరోగ్య భారత్.
రోగం లేదు, భయం లేదు, జీవితంలో యోగా ఉంటే. యోగా కరో, నిరోగి బనో. యోగాను చేయండి, రోగముక్తులు అవ్వండి. యోగా మనకు వరముగా, చేయకుంటే భారమే. యోగమయ జీవితం అందరికీ హితం హితం. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగ సాధనే ఆత్మశోధన. యోగా చెయ్యి, అవు నిరోగ. యోగా భారత్, ఆరోగ్య భారత్, యోగ వికాసం, వ్యక్తి వికాసం, యోగా మార్గం నీకు సన్మార్గం. యోగా అలవర్చుకో, నిన్ను నువ్వు తెలుసుకో. యోగా కరో, నిరోగి బనో. యోగా కరో, యోగా భారత్, యోగా వికాసం. యోగా మార్గం. యోగా అలవర్చుకో.